నమస్తే అండి. ఈరోజు మనం సింపుల్ అండ్ టేస్టీ అయిన చింత చిగురు పప్పు అండి. చూసారా, స్టవ్ మీద నేను కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్లో పావు కేజీ కందిపప్పు అండి నానబెట్టుకున్నాను. చూడండి, కడిగేసి శుభ్రంగా పప్పు అంతా వేసేసుకుందాం కుక్కర్లోకి. ఈ సీజన్ కదండి చింత చిగురు దొరికేది, ఎలాగైనా వండుకోవచ్చు మనం
నేను ఇక్కడ చాలా మిస్ అయ్యాను.
చింత చిగురు వేసుకొని.
నేను నా జీవితంలో అనుకున్నది సాధించాలి అంటే
చూడండి, చింత చిగురు అండి వంద గ్రాములు ఉంటుంది. వేసుకుందాం.
తన లిమిట్స్ని మర్చిపోయింది.
మనం ఏం కట్ చేయవసరం లేదంటే ఇలాగే వేసేసుకుంటే ఉడికిపోద్ది కుక్కర్లో కదండి.
తరిమేసింది.
పచ్చిమిరపకాయలండి ముక్కలు ఒక ఏడు అండి, ఏడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను.
అయినా ఈ విషయం తన మనవడిని ఎలా అనుకున్నావు?
ఇందులో కొద్దిగా నూనె వేసుకుందామండి, ఎందుకంటే తొందరగా పప్పు ఉడుకుద్దని.
నాకు ఎన్నో మాయాశక్తులు వచ్చాయి. అప్పుడు నాకు కాబట్టి ఆ ఊహలో ఉన్న శక్తుల్ని
రెండు చెంచాలు వేసుకున్నానండి. టమాటా ముక్కలండి కొన్ని వేసుకుందాం.
నేను అనుకున్నది సాధించాలి అంటే నువ్వు నీ ప్రాణాన్ని త్యాగం చేయాలి.
పసుపు వేసుకుందామండి. అలాగే కారం అయితే ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ అండి. పప్పులో కొద్దిగా ఎక్కువే పడుద్ది కదండి. మూడు చెంచాలన్నర వేసుకున్నానండి నేనైతే. మీరైతే తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టి ఒక నాలుగు ఐదు విజిల్స్, పప్పు బాగా ఉడుకుద్దండి అలాగే వేసుకుంటే. ఇప్పుడు విజిల్ మూత పెట్టేసి విజిల్స్ వేయించుకుందాం. చూడండి, పప్పు ఇలాగా దగ్గర గంట వండేసుకోవాలండి. ఇలా వండుకుంటేనే బాగుంటుంది పప్పు. పప్పు కూడా మెత్తగా ఉడికిపోయింది చూసారా. ఇప్పుడు ఇందులో మనం రుచికి తగినంత ఉప్పు వేసుకుందాం. చూసుకొని వేసుకుందామండి, ఉప్పు మరీ ఎక్కువ వేసుకున్నా బాగుండదు కదా. పప్పు గుత్తితోటి ఎనుపుకుందాం మెత్తగాని. చూసారా, పప్పు చాలా మెత్తగా ఉడికింది. చూడండి, మెత్తగా ఎనిపేసుకున్నాం. ఇలా మెత్తగా పప్పు మంచివి అయితే ఇలాగా మెత్తగా ఉడికిపోతాయండి. ఇవి గుంటూరు జిల్లా పప్పు అండి, చాలా బాగున్నాయి. ఇప్పుడు తాలింపు అయితే పెట్టుకుందాం. చూడండి, తాలింపుకి అయితే బాండి పెట్టుకున్నాను పప్పు తాలింపుకి. ఇందులో నూనె వేసుకుందామండి. కొద్దిగా నూనె కొద్దిగా నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి.
పోరంబోకు నా కొడుకులారా.
ఒక స్పూన్ వేసానండి నెయ్యి. ఎక్కువ వేసుకుంటే ఎక్కువ వేసుకోవచ్చండి. కొద్దిగా నూనె వేడెక్కాలండి. చూడండి, నూనె అయితే కాగింది. ఇప్పుడు కొద్దిగా ఆవాలు వేసుకుందాం.
జీలకర్ర అండి ఒక స్పూను. జీలకర్ర తాలింపులు ఎక్కువ వేసుకుంటే టేస్టీగా ఉంటుందండి. ఒక నాలుగు ఎండుమిరపకాయలు రెండు ముక్కలు చేసి వేసుకుంటున్నానండి. ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా వేగితే బాగుంటాయండి ఎండుమిరపకాయలు. కొద్దిగా వేపుకుందాం ఎర్రగాని. ఎండుమిరపకాయలు తినేవాళ్ళైతే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చండి, బాగుంటాయి తాలింపులో అవి. కాకపోతే కొద్దిగా ఎర్రగా వేపుకోవాలి, బాగా కొద్దిగా ఇదే రంగు మారే వరకు వేపుకుంటే బాగుంటాయండి. చూడండి, ఇలా రంగు మారే వరకు వేపుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకుందాం. చిన్నవి కదండి, ఒక పది వరకు వేసుకున్నాను. బాగుంటుంది పప్పులో తాలింపుకి వెల్లుల్లిపాయలు వేసుకుంటే. కొంతమంది తినరు, తిన్నవాళ్ళంటే వేసుకోకపోయినా పర్లేదు. కరివేపాకు చూసాను గుప్పుడండి. కరివేపాకు అయితే నేను ఎక్కువ వేసుకుంటానండి తాలింపుకి, మంచిది కదా కళ్ళకి. చూడండి, ఇందులో మనం ఒక చెంచా ఇంగువ వేసుకుందాం. అంటే క్లారిటీ స్పూన్ అండి, ఇంగువ అలా వస్తుంది కదా ఆ స్పూను వేసుకుంటే మనకి డైజెషన్ బాగుంటుందండి. కొద్దిగా అలా కలుపుకొని స్టవ్ కట్టేసుకుందాం. ఇందులో పప్పు వేసేసుకుందామండి. చూడండి, తాలింపు అయితే వేసేసుకున్నాను. ఎంతో కమ్మగా టేస్టీగా ఉండే చింత చిగురు పప్పు అండి. ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.